మహబూబ్ నగర్ జడ్చర్ల పట్టణ కేంద్రంలో నిర్వహించిన జడ్చర్ల ఆల్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు go back marwadi ఉద్యమానికి మేము వ్యతిరేకమని తీర్మానం చేశారు. ఈ సందర్భంగా జడ్చర్ల పట్టణ ఆల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు కోట్ర మధు మాట్లాడుతూ, భారత పౌరులు అటు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకున్న చర్యలతో దేశంలో మన పౌరులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. మనం చూస్తూ కూడా go back marwadi వీప్ చేపట్టడం హాస్యాస్పదమని అన్నారు. ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా నివసించే వ్యాపారం చేసుకునే వీలుందని, తెలంగాణ పౌరులు కూడా ఇతర దేశాలలో ఇతర రాష్ట్రాలలో చాలా మంది నివసిస్తూ ఉంటూ వ్యాపారం కొనసాగిస్తున్నారన్నారు. అక్కడ వాళ్ళు కూడా ఇలాంటి ఉద్యమం చేస్తే మన తెలంగాణ పౌరుల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. చాలా సంవత్సరాల నుండి తాము భారత పౌరులుగా అన్నదమ్ములుగా మార్వాడీలు అందరం కలిసి వ్యాపారం చేస్తున్నామని, మా వ్యాపారస్తుల మధ్య ఎప్పుడూ కూడా ఇలాంటి ఆలోచన రాలేదని, మార్వాడీలు దేశంలోనే వ్యాపార రంగంలోనే కాస్త ముందున్నారని, తెలంగాణ వ్యాపారం చెయ్యొద్దు అనడం సమంజసం కాదని అన్నారు. మార్వాడీలు వ్యాపారాలు చేస్తూ సంపద సృష్టిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని అందిస్తున్నారని అన్నారు. ఈ ఉద్యమాన్ని ప్రోత్సహిస్తున్న కంచ ఐలయ్య, మీరు ఇతరులను విభజించి పాలించే విధానాన్ని విడనాడాలని, ముందు మనమందరం భారతీయులం, భారత పౌరులుగా అన్నదమ్ములుగా ఉండాల్సిన ఆవశ్యకత ఉందని వారన్నారు.
గో గో బ్యాక్ నిర్ణయానికి మేము మద్దతు ఇవ్వడం లేదు. నూటికి నూరు శాతం మేము ఆ నిర్ణయానికి వ్యతిరేకము. మేమంతా అసోసియేషన్ తరఫున, ఆల్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున జడ్చర్లకి వెళ్ళి తీసుకున్న నిర్ణయం ఇది. మాకు ఇన్ని రోజుల నుంచి మేము వ్యాపారస్తులుగానే ఉన్నాం. మా తాతల కాలం నుంచి మేము వ్యాపారం చేస్తున్నాము. మాకు లేని మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మళ్ళీ మీకు ఏ విధంగా కనబడుతున్నాయి ఆ ఇబ్బందులు మాకు అర్థం కావట్లేదు. మా ఇబ్బందులు మీకు ఏ రూపకంగా కనబడుతున్నాయి? ఈరోజు మార్వాడీస్ సెకండ్ ఐటమ్ అమ్ముతారు అంటే దానికి గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ చర్య తీసుకుంటుంది. ఒకవేళ మీ దృష్టికి వస్తే మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకురండి, ఆఫీసర్ దృష్టికి తీసుకురండి. సెకండ్ ఉంటే గవర్నమెంట్ సీజ్ చేస్తుంది కదా షాప్ ఓనర్. marwadi go back అనే ఉద్యమము ఖాళీ ఇద్దరు వ్యక్తుల మధ్య నుంచి ప్రారంభమైంది. అది కూడా అతను వ్యాపార కాదో మరి నాకు తెలియదు. ఆ వ్యాపారి కూడా ఆ వ్యక్తికి సారీ చెప్పడం జరిగింది. సారీ చెప్పినందుకు అతను కూడా విరమించుకున్నాడు. మా ఇద్దరి మధ్య జరిగిన ఈ ఈ గొడవకు మొత్తం మార్వాడీలందరినీ భాగస్వామ్యం చేయడం కరెక్ట్ కాదు, నేను దీని నుంచి విరమించుకుంటున్నా అని కూడా చెప్పాడు అతను. మరి ఆ వాళ్ళు విరమించుకున్నప్పుడు ఎవరైతే సఫర్ జరిగిందో వాళ్ళే ఉద్యమం ఉద్యమం నుంచి విరమించుకున్నప్పుడు మరి ఈ వ్యక్తులందరూ ఎందుకు దీన్ని ముందరకు తీసుకుపోతున్నారో తెలవాలి మనకు. ఇదంతా విభజించు పాలించు అనే విధానంగా ఉంది. మేము మార్వాడీలకు మరియు మేమంతా కలిసిమెలిసి వ్యాపారం చేసుకుంటున్నాం. మేము మాకంతా సప్లయర్లంతా మార్వాడీలే ఉంటారు, కొమటోళ్ళ కానీ ఏ వ్యాపారం కానీ ఇప్పుడు వాళ్ళు వ్యాపార రంగంలో ముందంజ ఉన్నారు. దాన్ని మనం ఏం చేయలేం. పోనీ మనం ముందంజ పోతే వాళ్ళు వద్దన్నారా? వాళ్ళు వద్దనలే కదా. ఇలా సివిల్ కాంట్రాక్ట్ వర్క్స్లో మొత్తము మన వాళ్ళు ఎంతో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన జిఎంఆర్ వర్క్స్ కానీ జిఎంఆర్ మావి ప్రపంచవ్యాప్తంగా కాంట్రాక్ట్స్ జరుగుతుంటాయి. మరి అలాంటి ఎప్పుడు అతన్ని గోబ్యాక్ అనట్లేదు కదా. జిఎంఆర్ ఏంది, సుసి ఏంది, మెగా ఏంది, మెగా ఇన్ఫ్రా ఏంది, ఇవన్నీ వర్క్స్లో వాళ్ళు మార్వాడీలు కాదు కదా, మనోళ్ళే కదా.
వీళ్ళు ఒక సైడ్లో ఉన్నారు, మన వాళ్ళు ఒక సైడ్లో ఉన్నారు. ప్రపంచాన్ని ఏలే స్థితిలో మన హిందువులు ఉన్నారు, మన భారతీయులు ఉన్నారు. దానికి మనం గర్వించాలి. అంతేగాని వీళ్ళు గో బ్యాక్ వాళ్ళు గో బ్యాక్ అనుకుంటే మన జీవితాలన్నీ ఎలా తీస్తున్నాం. ఇది కరెక్ట్ నిర్ణయం కాదు. అందరం కలిసి ముందరకు పోవాలి. మన భారతీయ రూపాయిని ఎట్లా ముందరకు తీసుకుపోవాలి? మన ఎకానమీ అనేది మనం విదేశీ సంస్కృతికి అలవాటు పడి మొత్తం ఆన్లైన్ వ్యవస్థలో మనము సామాగ్రి కొంటున్నాము. అది బంద్ చేయాలి ఫస్ట్. మన సంపద అంతా విదేశాలకు వరదలై పారుతున్నది. ఆ సంపదను ఎట్లా నిర్ణయిస్తాము? మన మన స్వదేశీ ప్రోడక్ట్నే మనం కొందాము, మన దేశ సంపద మన దగ్గరనే ఉండాలి అనే నిర్ణయాలకు ముందరకు తీసుకురండి. అటువంటి దాని మీద ఉద్యమాలు తీసుకురండి. కానీ ఇదేంది, మన మన పక్కన ఇంటి పక్కన ఉండేటోని నువ్వు ఇవాళ వెళ్ళిపో, ఏం న్యాయమైన పద్ధతి కాదు ఇది.